Welcome to KL TV.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. జై గురుదేవ దత్త. బట్టలు లేకుండా స్నానం చేసే ప్రతి స్త్రీ ఈ వీడియోని తప్పక చూడండి. నగ్నంగా స్నానం చేసే ప్రతి స్త్రీ కోసం పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన రహస్యము. ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలు చాలా జ్ఞానవర్ధకమైనవి. ఇంట్లో ధనం నిలవడం లేదా? స్నానం చేసేటప్పుడు స్త్రీలు ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. మీకు ఆకస్మికమైన ధనలాభాలు కలుగుతుంది. దీనితో పాటు ఎవరైతే మహిళలు నగ్నంగా స్నానం చేస్తారో వారి కోసం కూడా సంతోషకరమైన వార్త ఉంది. ఒకసారి పరమేశ్వరుడు పార్వతితో హరిద్వార్లో సంచరిస్తునేటప్పుడు అప్పుడు పార్వతీదేవి చూసేసరికి మనుషులందరూ కూడా గంగా నదిలో స్నానం చేస్తూ హర హర గంగే హర హర గంగే అని అంటూ ఉన్నారు. మీరు ఈ కథని వింటున్నట్టయితే పూర్తి కథని వినండి. ఎప్పుడు కూడా సగ జ్ఞానము పనికిరాదు. ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. పార్వతీదేవి చూసేసరికి మనుషులందరూ కూడా గంగానదిలో స్నానం చేసి హరహర గంగే హరహర గంగే అని అంటూ ఉన్నారు. అందరూ కూడా అందరూ దుఃఖంలో కూడా బాధలో కూడా ఉన్నారు. అప్పుడు ఆశ్చర్యంతో పరమేశ్వరుని ఈ విధంగా పార్వతీదేవి అడిగింది, పరమేశ్వర, గంగా నదిలో స్నానం చేసినట్లయితే సమస్త పాపాలన్నీ తొలగిపోతాయి అంటారు కదా, అయితే వేల పాపాలు ఎందుకు తొలగిపోలేదు స్వామి? గంగా నదిలో అంత శక్తి లేదా అని పార్వతీదేవి అని పరమేశ్వరుని అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు అంటున్నాడు, పార్వతీదేవి, గంగా నదిలో ఇప్పటికీ కూడా ఆ శక్తి అనేది ఉంది. కానీ ఈ మనుషులు అందరూ పాపాలన్నీ కానీ ఈ మనుషులు అందరూ పాపనాశిని గంగా నదిలో స్నానమే చేయలేదు.
ఇంకా వారికి మంచిది ఎలా జరుగుతుంది? పార్వతీదేవి ఆశ్చర్యంతో శివుణ్ణి అడుగుతుంది, ఏంటిది స్నానమే చేయలేదా? అదేమిటి స్వామి, గంగా నదిలో స్నానం చేసే కదా అందరూ వెళ్తున్నారు, ఇంకా వారి ఒంటి మీద తడి కూడా ఆరలేదు. అప్పుడు ఆ పరమేశ్వరుడు అంటున్నాడు, వీళ్ళు కేవలం నదిలోనే మునిగి వస్తున్నారు అంతే. నేను నీకొక రహస్యాన్ని చెబుతాను విను. మరుసటి రోజు చాలా వర్షం కురుస్తూ ఉంది. నాలుగు వైపులా వర్షం నీటితోటి మునిగిపోయి ఉన్నాయి. చాలా గుంతలు కూడా పడి ఉన్నాయి. పరమేశ్వరుడు ఒకరు వృద్ధుడు రూపంలో పరమేశ్వరుడు ఒక వృద్ధుడు రూపాన్ని ధరించి ధరణ చేసేడి పరమశివుడు కావాలనే ఒక గుంతలో పడిపోయాడు. పరమేశ్వరుడు గుంతలో పడిపోయి ఉన్నాడు. పక్కనే మనుషులు వెళ్తూ ఉన్నారు. అయ్యో, ఒక మనిషి గోతిలో పడిపోయాడే అని కనీసం తీయడానికి కూడా ఎవరూ రావడం లేదు. పరమేశ్వరుడు ముందుగానే పార్వతీదేవికి చెప్పి ఆ గొయ్యి దగ్గరే పార్వతీదేవిని నిల్చోబెట్టారు. నువ్వు గట్టిగా అరుస్తూ ఉండు, వృద్ధుడైన నా భర్తని గోతిలో పడిపోయారు, ఎవరైనా పుణ్యాత్ములు ఉన్నట్టయితే నా భర్తని బయటికి తీయండి, అసహాయతలో ఉన్నాను, దయచేసి సాయం చెయ్యండి అని అడిగి, ఎవరైనా నన్ను బయటికి తీయడానికి వచ్చినట్లయితే అప్పుడు వారికి నువ్వు చెప్పు, నా భర్త ఎప్పుడూ కూడా ఎటువంటి పాపాలు కూడా చేయలేదు, నా భర్త మీద చెయ్యి వేసేవారు ఎటువంటి పాపాలు కూడా చేసి ఉండకూడదు, అటువంటి వారే నా భర్త మీద చెయ్యి వేయాలి అని అలా చెప్పమని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెబుతాడు. ఎవరైతే నా భర్త మీద చెయ్యి వేస్తారో భస్మమైపోతారు అని చెప్పమని చెప్తారు. పార్వతీదేవి సరే అని చెప్పి అక్కడే కూర్చొని ఉంది. పార్వతీదేవి అక్కడే కూర్చొని పరమశివుడు చెప్పిన విధంగా గంగానదిలో వెళ్ళేవారికి వచ్చేవారికి ఆ పరమేశ్వరుని చెప్పిన మాటలందరికీ చెబుతూ ఉంది. గంగా నదిలో స్నానం చేసి గుంపులు గుంపులుగా వస్తూ ఉన్నారు. సుందరమైన స్త్రీ అక్కడే కూర్చోవడం చూసిన చాలామంది మనసులో దుష్ట ఆలోచనలు కూడా వస్తున్నాయి. అయితే పార్వతీదేవి ఈ విషయాన్ని చాలామంది కూడా చెప్పారు. ఆ ముసలివాడిని చనిపోనివ్వు, ఎందుకు ఆ ముసలివాడి కోసం నువ్వు ఏడుస్తున్నావు? ఇంతలోనే ఒక పుణ్యాత్ముడు, దయ కలిగిన వాడు ఒక మనిషి వచ్చాడు. ఏమిటి, నీ భర్త బయటికి తీయాలా నీ భర్తని? అవును అని చెప్పేసరికి తర్వాత పార్వతి చెప్పిన మాటలకు ఆ వ్యక్తి కూడా ఆగిపోయాడు. ఆ వ్యక్తి అనుకున్నాడు, నేను ఇప్పుడే కదా గంగా నదిలో స్నానం చేసి వచ్చాను, అయితే నాకెందుకులే, భస్మం అయిపోతానేమో అనుకొని ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వచ్చిన వారు ఎక్కడ భస్మం అయిపోతారో అని భయపడి వెళ్ళిపోతున్నారు. ఎవ్వరి కూడా ఆ ముసలి వ్యక్తిని పట్టుకొని సాహసం చెయ్యలేదు. గుంపులు గుంపులుగా జనం వస్తున్నారు, అడుగుతున్నారు, వెళ్ళిపోతున్నారు. సాయంత్రం అయిపోతుంది. పరమేశ్వరుడు అంటున్నాడు, చూసావా పార్వతీదేవి, ఎవరైనా స్వచ్ఛమైన మనసుతోటి గంగలో స్నానం చేయడానికి వచ్చారా? గంట సేపటి తర్వాత ఒక యువకుడు గంగలో స్నానం చేసి హరహర గంగే హరహర గంగే అనే వస్తున్నాడు. పార్వతీదేవి ఆ యువకుడిని చూసి ఆ యువకుడు అక్కడికి వచ్చేసరికి పార్వతీదేవి ఆ విషయాన్ని చెప్పింది. ఎవరు పరమేశ్వరుని తీయడానికి సిద్ధపడతారో అప్పుడు తీయడానికి ప్రయత్నిస్తున్నావు, నువ్వు ఎటువంటి పాపాలు చేయకుండా ఉంటే నా భర్తని తాకు, లేదు అంటే నా భర్తని తాకగానే భస్మం అయిపోతావు అని ఆ యువకుడు కూడా చెప్తుంది. ఆ వ్యక్తి ఎటువంటి సంకోచం లేకుండా నిశ్చయంతో ఆ యువకుడు ఇలా అంటున్నాడు, అమ్మా, నేను నిష్పాపాత్ముణ్ణి, ఆ విషయంలో మీకు సందేహం ఎందుకు? మీరే చూశారు కదా, ఇప్పుడే నేను గంగా నదిలో స్నానం చేసి వస్తున్నాను. గంగా నదిలో స్నానం చేసి వచ్చేసరికి ఎవరిపైన కూడా పాపాలు ఉండవు కదా అని చెబుతూ ఆ వ్యక్తి పరమేశ్వరుడిని ఒకే దెబ్బకి పైకి లాగాడు. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా అసలైన రూపాన్ని దర్శనం చేసి దర్శనమిచ్చి ఆ యువకుడికి దర్శనము ఇచ్చి అంతర్ధానం అయ్యారు. అప్పుడు పరమేశ్వరుడు చెబుతున్నాడు, పార్వతి, అంతమంది జనంలో ఒక్కరు కూడా ముందుకు రాలేదు, ఆ ఒక్క యువకుడు మాత్రమే వచ్చారు. ఎటువంటి శ్రద్ధ విశ్వాసం లేకుండా దాబికాలకు మాత్రమే గంగా స్నానం చేస్తారు. వారికి వాస్తవిక ఫలితాలు లభించవు. దానివల్ల గంగా స్నానం వ్యర్థమవుతుంది. భక్తి శ్రద్ధలతో స్నానం చేయడం వల్ల చాలా పుణ్యాలు కలుగుతాయి. తర్వాత పార్వతీదేవితోటి పరమేశ్వరుడు చెబుతున్నాడు, నేను నీకు ఈ 12 మాటలు చెబుతాను. ఎవరైతే మనసులో స్నానం చేసేటప్పుడు ఈ 12 విషయాలు కూడా పాటిస్తూ వారు ఎప్పుడు కూడా దుఃఖాన్ని అనుభవించరు. వారి ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. వారి ఇంట్లోకి అపారమైన ధనయోగాలు సంపదలు వస్తాయి. ఆ ఇంట్లో గొడవలు కూడా జరగవు. వాళ్ళ కుటుంబం చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతుంది. అప్పుడు పార్వతీదేవి ఆ 12 విషయాల గురించి పరమేశ్వరుని అడుగుతుంది. దాని తర్వాత పరమేశ్వరుడు ఆ 12 విషయాలు కూడా చెప్పడం ప్రారంభించాడు. పార్వతీదేవి చాలా శ్రద్ధతో వింటూ ఉంటుంది. ఈ 12 విషయాలు కూడా మీరు కూడా ధ్యాస పెట్టి వినండి. ఈ 12 విషయాలు చెప్పిన తర్వాత ఇంకొక విషయం కూడా చెప్తాను. పరమేశ్వరుడు పార్వతీదేవితోటి చెబుతూ ఉన్నాడు, స్నానం చేయడం వల్ల శరీరం అన్నది శుద్ధిగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. స్నానం చేయడం వల్ల ముఖంలో కాంతి, ఆకర్షణ కూడా పెరుగుతుంది. ప్రతినిత్యం కూడా నియమంలాగా పెట్టుకొని కొన్ని విషయాలపైన శ్రద్ధ పెట్టినట్టయితే చాలా లాభాలైతే పొందవచ్చు. స్నానం చేసేటప్పుడు ఈ విషయాలు కూడా ఈ విషయాలని గుర్తుపెట్టుకోవాలి, ధ్యాస పెట్టుకోవాలి. పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా చెబుతూ ఉన్నాడు, స్నానం చేసిన తర్వాతే మనస పూజలు చేసుకుంటారు. స్నానం చేసిన తర్వాతే పూజాతికారాలు చేసుకుంటారు, యోగ్యతను పొందుతారు. అందువల్ల ఉదయాన్నే స్నానం చేయాలి.
స్నానం చేయడం వల్లనే ఈ 10 సద్గుణాలను కూడా లభిస్తాయి. అది రూపం, తేజస్సు, పవిత్రత, ఆయుష్, ఆరోగ్యం, మేధాశక్తి, లక్ష్మి, ధనం, శ్రేయస్సు, గౌరవం ఇవన్నీ కావాలనుకునేవారు ప్రతి ఋతువులోనూ ప్రతిరోజు కూడా స్నానం చేయాలి. ఉదయాన్నే స్నానం చేయడం వల్ల పాపాలన్నీ నశిస్తాయి, ఇంకా పుణ్యం కూడా లభిస్తుంది అని శాస్త్రాలలో చెప్పబడింది. ఉదయాన్నే స్నానం చేసే దగ్గర వారు సకారాత్మక శక్తి పుష్కరంగా ఉంటుంది. అందువలనే ఉదయాన్నే తప్పకుండా స్నానం చేయాలని, ఉదయాన్నే స్నానం చేసే వాళ్ళ దగ్గర నకారక శక్తులన్నీ నిలబడవు. అందువలనే ఉదయం స్నానం చేయడం చాలా చాలా అవసరము. అనారోగ్యంగా ఉన్నప్పుడు తల కింద క్రింది భాగం నుంచి ఒంటికి మాత్రమే స్నానం చేయాలి, లేదా తడి బట్టతో శుభ్రమైన చేసుకోవాలి. అది కూడా ఒక రకమైన స్నానమేను. ఉదయం స్నానం చేయడం వల్ల చాలా శ్రేష్టమైందని చెప్పబడింది. ఏ నది రేవులలో బట్టలు ఉతుకుతూ ఉంటారో అక్కడ జలం అపవిత్రమైనది అని చెప్పబడింది. అందువలన అక్కడి నుంచి కొంచెం దూరంలో వచ్చి స్నానం చేయాలి. నదిలో 11 సార్లు మునగడం అన్నది శుభకరమైనదని చెప్పబడింది. అందుకే పవిత్రమైన నదులలో ఉతకడం నిషిద్ధమనని చెప్పబడింది. ఎటువంటి మురుగును కూడా వదలకూడదు. గంగాదేవి చెబుతుంది, గంగాదేవి గంగా నదిలో స్నానం చేసి మీరు ఎక్కడ స్నానం చేసినా కూడా నామస్మరణ చేస్తే చాలు, నేను ఆ జలంలోకి ప్రవేశిస్తాను అని గంగమ్మ తల్లి చెబుతుంది. ఇంకా ఆ పరమేశ్వరుడు చెబుతున్నాడు, పార్వతీదేవి నీకు చెబుతున్నాను, ఇప్పుడు స్త్రీల గురించి చెబుతాను. స్త్రీలు నగ్నంగా స్నానం చేస్తుంటే హిందూ ధర్మాలలో శాస్త్రాలలో ప్రతి విషయంలో చాలా నియమాలు చెప్పబడ్డాయి. ఆ నియమాలలో ఒకటే స్నానం గురించి చెప్పబడింది. ఏ వ్యక్తి అయితే శాస్త్రాలలో నియమాలు పాటిస్తారో వారి ఇంట్లో ధన సమృద్ధి అన్నది అధికంగా ఉంటుంది, కుటుంబంలో సంతోషంగా ఉంటుంది, దానితో పాటు అపార సంపదలు కూడా వస్తాయి, లక్ష్మీదేవి ప్రసన్నం చెందుతుంది. మన శాస్త్రాలలో చాలా చాలా విషయాలు రాయబడి ఉంది.
వాటిలన్నిటినీ ఒక నియమబద్ధంగా పాటించినట్టయితే వాటి కారణం ఏంటి అని చెప్పడం తెలుసుకోలేం. కానీ అటువంటి నియమాలలో ఒక నియమాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాము. నగ్నంగా స్నానం చేయడం. ఇంట్లో పెద్దవాళ్ళు చెబుతుంటే విన్నే ఉంటారు కదా, ఎప్పుడు కూడా నగ్నంగా స్నానం చేయకూడదు అని. మౌనం పౌరాణిక గ్రంథాలలో చూసినా నిర్వస్త్రంగా ఎప్పుడూ కూడా నగ్నంగా స్నానం చేయకూడదు. మనము పౌరాణిక గ్రంథాలలో చూసినా కానీ నిర్వస్త్రంగా స్నానం చేయకూడదు అని మంచి మంచి విషయాలు కృష్ణుడితోటి సంబంధం కలిగి ఉంటాయి. పౌరాణిక గ్రంథాలలోని ఒకసారి గోపికలందరూ సరోవరంలో స్నానం చేస్తూ ఉంటారు. వారందరూ కూడా నిర్వస్త్రులై ఉన్నారు, గోపికలందరూ కూడా. అప్పుడు వారందరి వస్త్రాలను కృష్ణుడు దాచేశారు. అప్పుడు గోపికలందరూ వారి వస్త్రాలను ఇవ్వమని ప్రార్థన చేశారు. అప్పుడు వారికి శ్రీకృష్ణుడు చెప్పారు, ఎక్కడా కూడా నిర్వస్త్రంగా స్నానం చేయకూడదు అని. దాని వలన ఆ జలం యొక్క దేవుడు వరుణుని అయిన అవమానించినట్టు అవుతుంది. అందువలన మీరు ఎప్పుడూ కూడా నిర్వస్త్రంగా స్నానం చేయకూడదు శ్రీకృష్ణుడు చెప్పాడు. కానీ మీరు స్నానం చేసేటప్పుడు ఈ విషయాన్ని ఆలోచిస్తారు కదా, తలుపులు వేసుకొని గదిలో ఉన్నాం కదా, మమ్మల్ని ఎవరు చూస్తారు అని. అలా ఆలోచించడం చాలా తప్పు. ఆ పరమేశ్వరుడు ప్రతి స్థానం నుంచి చూస్తూనే ఉంటాడు. మీరు నిర్వస్త్రులై స్నానం చేసినట్లయితే అది వరుణుల దేవుళ్ళని అవమానించినట్లే అవుతుంది. నిర్వస్త్రంగా స్నానం చేయడం వలన మీకు పాపం కలుగుతుంది, ఆర్థిక సమస్యలు అనేవి వస్తాయి. అలాగే మీరు నిర్వస్త్రంగా స్నానం చేసినట్లయితే మీలో నకారాత్మక శక్తులు అనేవి ప్రవేశిస్తాయి. మీ మానసిక పరిస్థితి కూడా నకారికమైన శక్తులను, మీ మానసిక పరిస్థితి కూడా నకారాత్మక శక్తిలాగే పోతుంది. మీరు స్నానం చేసేటప్పుడు ఏదో ఒక వస్త్రాన్ని ధరించండి. మీరు వస్త్రం లేకుండా అసలు స్నానం చేయకండి. నిర్వస్త్రంగా స్నానం చేసినట్లయితే సకారాత్మకమైన శక్తులు ఏవైతే ఉంటాయో వస్త్రం వేసుకొని స్నానం చేసినట్లయితే నకారకమైన శక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. దాని ప్రభావం మీ శరీరంతో పాటు మనసు, మెదడు మీద కూడా పడుతుంది, ఆ ప్రభావం పడుతుంది. గరుడ పురాణం ప్రకారం పితృదేవతలు కానీ మరణించిన మీ వారు కానీ మీ చుట్టుపక్కలే ఉంటారు. మీరు నిర్వస్త్రులై స్నానం చేసినట్లయితే మీకు పితృదోషం కూడా తగులుతుంది. అలా స్నానం చేయడం వల్ల మీ పితృదేవతలు కూడా తృప్తి లభించదు. అది ఇంట్లో పితృదోషాలకి కారణం అవుతుంది. వారు ఆ వస్త్రాల నుండి జారిన ఆ నీటినే తాగుతారు. వారికి దాని ద్వారానే తృప్తి లభిస్తుంది. నిర్వస్త్రంగా స్నానం చేయడం వల్ల పితృదేవతలు కోపం వస్తుంది. అందువలన మనుషులు చాలా ఇబ్బందిని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎప్పుడు కూడా నగ్నంగా అస్సలు స్నానం చేయకూడదు. పురాణాల ప్రకారం స్నానం చేయడం చెప్పిన స్నానం చేసేటప్పుడు ఆ నీరు పితృదేవతల దాహం తీరుస్తుంది అని పితృదేవతల ఎదురుగా నిర్వస్త్రంగా స్నానం చేసినట్లయితే లక్ష్మీదేవి వారికి కోపాన్ని తెస్తుంది, కోపగించుకుంటుంది వారిపైన. వల్ల మీ జాతక చక్రంలో ఉన్న ధనయోగం యోగ్యతని కోల్పోతారు, ఇబ్బందుల్లో పడతారు. ఈ కారణాల వల్ల నగ్నంగా స్నానం చేయడం వల్ల చేయకూడదు అని సలహాలు చెప్తున్నారు మన పెద్దలు. ఎప్పుడు పెద్దలే కాదు, శాస్త్రాలలో కూడా ఈ విషయం గురించి చాలా స్పష్టంగా చెప్పబడింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోలు మీకు కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని ఫాలో కాండి. Thank you friends. వీలైతే ఒక హైప్ కూడా ఇవ్వండి.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.